అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జరిగిన ఇష్యూ గురించి ప్రతి చిన్నపిల్లడు కూడా తెలుసు. ఈ సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఈ సోషల్ మీడియా దయ వల్ల బాలకృష్ణ గారు అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, చిరంజీవి గారిని ఏ విధంగా అవమానకరంగా మాట్లాడాడో, జగన్మోహన్ రెడ్డి గారిని అయితే సైకో అని చెప్పి సంబోధించాడు. అదేవిధంగా చిరంజీవి గారిని ఉద్దేశించి వాడు వీడు ఎవడో ఏంటి అనే విధంగా ఆయన సంబోధించాడు. ఆయనకి ఇది కొత్త కాదు. అక్కినేని లాంటి వారినే అక్కినైనా తొక్కినైనా అని చెప్పి ఒకసారి మాట్లాడాడు. కాకపోతే ఏంటంటే దీనికి ఎవరు స్పందించినా స్పందించకపోయినా నేనేమి ఎక్స్పెక్ట్ చేశానంటే కత్తో కర్రో చేతికి ఏది ఉంటే అది పట్టుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు కారు వేసుకుని డ్రైవర్ ఉన్నా లేకపోయినా సొంతంగా డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతాడు ఈ నాగబాబు. అంటే పవన్ కళ్యాణ్ గారికి అన్నగారు, చిరంజీవి గారికి తమ్ముడు అయిన నాగబాబు గారు. ఎందుకంటే ఆయన గురించి తెలుసు కదా అందరికీ. ఏదైనా మాట్లాడితే అర్జెంటుగా ఆయన సోషల్ మీడియా ద్వారా స్పందిస్తారు. కొంచెం ఆయనకి జనరల్గా చెప్పాలి అంటే అందరికీ అర్థమయ్యేలా క్లియర్గా చెప్పాలి. బాగా ఇవన్నీ చెప్పకుండా ఏం క్లియర్గా చెప్పాలంటే నోటి దూల నాగబాబు, బాగా నోటి దూల ఎక్కువ. దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రెండు మంచి ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. ఏంటంటే ఒకసారి బండారు దత్తాత్రేయ గారు ప్రతి సంవత్సరం కూడా అలయ్ బలయ్ అని ఒక కార్యక్రమం తలపెడతారు. ఆ కార్యక్రమానికి ప్రముఖులందరినీ పిలుస్తారు. ఆ కార్యక్రమానికి గరికపాటి నరసింహారావు అని చెప్పి ఒక పెద్ద మనిషిని పిలిచారు. అలాగే చిరంజీవి గారిని పిలిచారు. ఇంకా గవర్నర్ గారిని, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని, మాజీల్ని అందరినీ చాలామందిని కేకేశాడు ఆయన. ఆ కార్యక్రమం జరుగుతుండగా గరికపాటి వారు ఉపన్యాసానికి మాట్లాడమని చెప్పి ఆయనకు మైక్ ఇచ్చారు. ఒక పక్కనేమో స్టేజ్ మీద చిరంజీవి గారు ఆ పక్కన ఉన్నాడు. గరికపాటి వారు మాట్లాడేటప్పుడు ఏ ప్రవచనమైనా మీరు చూడండి, ఆయన ప్రవచనకర్త, ఆయన అంతకుముందు లెక్చరర్ అది చేశాడు. ఆయన ఆ ప్రవచనం స్టార్టింగ్లో ఆయన వాళ్ళ తల్లిగారికి సంబంధించి ఒక పద్యం స్వతహాగా ఆయన తయారు చేసుకుని అసువుగా ఒక పద్యం చెప్పి తల్లిని స్మరించుకుని ఆ కార్యక్రమం మొదలు పెడతాడు. ఆ పద్యం అయ్యేటప్పుడు కూడా అక్కడ ఫోటోల కార్యక్రమం జరుగుతుంది. ఫోటోలు వచ్చిన వల్ల చిరంజీవి గారు ఫోటోలు దిగుతున్నారు. దిగుతుంటే ఇంకా వచ్చి ఇంకా వచ్చి ఇంకా వచ్చి మీద పడిపోతున్నారు ఈ లేడీస్ ప్రత్యేకించి. ఆ కార్యక్రమం అక్కడ ఫోటో సెషన్ ఆపితే నేను ఇక్కడ కార్యక్రమం మొదలు పెడతాను, లేకపోతే నాకు సెలవు ఇప్పిస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి గరికపాటి వారు అన్నారు. అది మంచిదా చెడ్డదా, అది కరెక్టా కాదా అనేది పక్కన పెడదాం. అదే అక్కడే చిరంజీవి గారు ఉన్నారు. చిరంజీవి గారు మీరు ఇక్కడికి రావాలని కూడా ఆయన అడ్రస్ చేశాడు ఆయన. అప్పుడు చిరంజీవి గారు ఆయన చూసుకుంటారు. ఈయన ఎక్కడో ఇంట్లో ఉన్నాడు, తక్షణ స్పందించేశాడు. ఏ పార్టీ వారికైనా చిరంజీవిని చూస్తే ఆ పార్టీ ఉంటుంది అంటే అసూయ, ద్వేషం, అతను ఫోటోలు దిగిపోతున్నాడని చెప్పి ఇతను అసూయ పడిపోతున్నాడు అనే అర్థం వచ్చే విధంగా అన్నాడు. ఏమో మానవ జన్మ కాబట్టి ఎవరికైనా లోపల అసూయ ఉండొచ్చు. నీ భార్యా బిడ్డలకు కూడా పెద్దనాన్న అంత గొప్పడైపోయాడు, చిన్నాన్న ఇంత పవర్ స్టార్ అయిపోయాడు, ఇంత క్రేజ్ ఉంది, మా నాన్నకే ఏమీ లేదు కదా, వాళ్ళు కూడా వీళ్ళు కూడా డబ్బా కొట్టుకుంటూ తిరగాల్సి వస్తుందని చెప్పి వాళ్ళకు కూడా అసూయ ఉండొచ్చు మనసులో. నేను అవన్నీ ఏమీ ఎత్తట్లేదు. ప్రతిదానికి చిన్న ఆ విధంగా గరికపాటి నరసింహారావుని చాలా తీవ్రాతి తీవ్రంగా అవమానం చేశాడు ఆయన.
ఒక ప్రవచనకర్త కొంత సమయం ఒకవేళ ఆయన తొందరపడ్డాడేమో, పెద్ద వయసు చిన్న వయసు నాకు తెలియదు, కానీ ఒకవేళ ఆయన అది చూసి ఇరిటేషన్ ఏమైనా మాట్లాడాడేమో, కొంచెం సమయం నాగబాబు గారు పాటించుంటే బాగుండు. అదేవిధంగా వైజాగ్లో ఏదో కార్యకర్తల మీటింగ్ ఏదో జరిగితే వైజాగ్ అప్పుడు ఒక లేడీ, ఆవిడ పేరైతే నాకు తెలియదు కానీ ఆవిడ ఫస్ట్ కార్పొరేటర్ అనుకుంటాను, లేడీ కార్పొరేటర్ జనసేన తరపున. ఆవిడ భర్త గారు ఏదో మాట్లాడితే వాళ్ళ ఇబ్బందులు ఏదో చెప్పుకొస్తున్నారు, లోకల్ ఎమ్మెల్యే గురించో ఆ పార్టీకి సంబంధించి మాకు గుర్తింపు లేదు అనే విధంగా ఏదో చెప్తుంటే రా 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 ఎలాగైతే మైక్ ఇచ్చా అని చెప్పి బైక్ లాగేసుకుని అతను అక్కడ అవమానం చేశారు. అట్లాగా అందరినీ అవమానం చేసుకుంటే స్పీడ్గా రియాక్ట్ అయిపోయే ఈ నాగబాబు గారు ఇప్పుడు ఎందుకు రియాక్ట్ కావట్లేదు అనేది ఇప్పుడు ప్రజల్లోనే అందరిలోనూ ఉన్న ఒక చిన్న యాంగ్జైటీతో కూడిన కొంచెం ఆయన రియాక్ట్ అవుతే ఏంటి అవ్వకపోతే ఏంటి, అనవలసిన మాటలనే అనేసాడు అతను. ఆ మాటలు ఇతను అంటాడా, ఒరే నీకు పిచ్చని చెప్పి నువ్వు హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకున్నావా లేదా, మా అన్నయ్యని ఇలాగ అంటున్నావు నువ్వు, నీ స్థాయి ఏంటి, నీది ఇదేంటి, నీకు దేంట్లో సరిపోతావు నువ్వు మా అన్నయ్యకి అని చెప్పి ఇతను దెబ్బలాడాలి కదా. మా తమ్ముడు లేకపోతే మీ పార్టీ గెలుచునా, మీ బావ ముఖ్యమంత్రి అవునా, నువ్వు అలా ఎమ్మెల్యే కదా గెలుతువా, మా జనసేన వాళ్ళు అంతా కూడా రక్తం దారపోసి 21 సీట్లు ఇస్తే 21 సీట్లతో సర్దుకుని మిమ్మల్ని ఇంత చేస్తే మ్యాన్ ఆఫ్ the match మొత్తం అది గెలిపించినోడే మా వాడు అని చెప్పి మీ బాబాయ్ ఒప్పుకున్నాడు కదంట్రా. అటువంటిప్పుడు నువ్వు ఈ విధంగా మాట్లాడుతావు ఎంతవరకు కరెక్ట్? నీకు బుద్ధి జ్ఞానం ఉందా? సభలో క్షమాపణ చెప్తావా? లేకపోతే మేమంతా బయటకు వచ్చామా? బయటకు వచ్చేస్తే ప్రభుత్వం పడిపోతాను కాదు, మొత్తం అన్పాపులర్ అయిపోతాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి దెబ్బలాడతాడా? అవి లేదు. మరి ఎందుకు ఏం జరుగుతుంది ఇక్కడ అనేది ప్రజలందరూ కూడా యాంగ్జైటీగా గమనిస్తున్నారు. స్పందించట్లేదు అంటే ఒక విధంగా ఆ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలు, ఇండస్ట్రియలిస్టులు వీళ్ళందరి మీద ఆధారపడి మనం ఫండింగ్ కోసం ఆధారపడి ఉండటం వల్ల ఏమైనా భయపడుతున్నారా? లేకపోతే ఇన్నాళ్ళు రెచ్చిపోయాం, ఇవన్నీ చేసాం కాబట్టి మనం ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ మనం లేకపోయినా తెలుగుదేశం గవర్నమెంట్ ఏక కూడా ఊడదు, ఆ తెలుగుదేశం గవర్నమెంట్తో దెబ్బలాడి బయటకు వచ్చేస్తే ఇటు తెలుగుదేశం నుంచి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉండదు, అటు ప్రతిపక్షంలో వాళ్ళ మీద పడిపోతారు అనే విధంగా భయపడుతున్నారా? ఏదో ఒక భయం కానీ, ఏదో ఒక సందిగ్ధత కానీ, ఏదో ఒక కారణం లేకుండా ఎందుకు ఎవడో మాట్లాడట్లేదు? ఎమ్మెల్యేలు మాట్లాడట్లా, కన్వీనర్లు మాట్లాడట్లా, ఏళ్ల ఓట్లతో గెలిచిన తెలుగుదేశం ఎమ్మెల్యేలు మాట్లాడట్లా, పోనీ తటస్థులుగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడట్లా, బీజేపీ ఎంపీలు మాట్లాడట్లా, ఎవడో మాట్లాడట్లేదు. నియోజకవర్గ స్థాయి నాయకులు ఎవడో మాట్లాడట్లేదు. ఆ జన సైనికులు అనేవాళ్ళు పాపం వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒకటే పిచ్చ, ఆ పవన్ కళ్యాణ్ పిచ్చ, మెగా ఫ్యాన్, మెగా కుటుంబం పిచ్చ. ఆ పిచ్చతో అన్నారని చెప్పి ఆ ఏడుపుతో వాళ్ళు అంటూ వాళ్ళ బాధపడుతుంది తప్ప వాళ్ళు ఏమైనా అగాత్యాలు కూడా చేసుకుంటారేమో, మా అన్నయ్యని ఇలాగ అనేసారు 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 అని ఇంట్లో కూడెట్టరు ఎవరో వీళ్ళ తల్లిదండ్రులకి. అటువంటి వాళ్ళు వాళ్ళు బాధపడుతుంది తప్ప మీ మంత్రులు ఏమైపోయారు, ఉన్నారా అసలు, లేకపోతే ఏమైనా అఘాయిత్యం చేసుకున్నారా, మీ ఎమ్మెల్యేలు ఏమైపోయారు, ఎప్పుడో పార్టీ స్టాండ్ వచ్చాక మాట్లాడతారా మీరు? చిన్న విషయానికి ఎవడైనా సరే నాదెండ్ల మనోహర్ అంటే నన్ను అన్నట్టే, మీరు వెళ్ళిపోతే పార్టీ నుంచి వెళ్ళిపోండి, ఎవడు పోతే ఆడు పొండి అని చెప్పి ప్రతిసారి చెప్తున్నారు కదా, మమ్మల్ని ఏమీ అనకూడదని చెప్పి. మరి బాలకృష్ణ అన్నప్పుడు ఏం చేస్తున్నారు? దానికి సమాధానం చెప్పండి. ఎందుకంటే మీరు పార్టీ స్టాండు, పార్టీ స్టాండు, తొక్క స్టాండు, తోటకూర స్టాండు కాదు, కాపుర స్టాండ్ కూడా చూసుకోవాలి మీరు. ఎందుకంటే మీ పార్టీలో ఉన్నవాళ్ళు కానీ, మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ, బయటపడకుండా మీకు ఓట్లు వేసిన వాళ్ళు కానీ, మ్యాక్సిమం కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ, మిగతా వాళ్ళు అందరూ వేశారు. కానీ కాపు కమ్యూనిటీలో 90% ఓటింగ్ మీకు జరిగింది కాబట్టి మీరు ఈ స్థాయిలో 100% ఏదో చెప్తారు, అట్ల మీద నాకేం నమ్మకం లేదు. కానీ మీరు ఈ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి మనం ఎంత ఎదిగాం, ఎదుగుతుంటే హైటు, పదవులు కాదు, మీకేం పదవులు ఏమి రాదు. అదేదో నామినేటెడ్ పోస్ట్ ఇస్తాం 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 అని చెప్పి ఇచ్చారు, మంత్రి పదవి ఇస్తాం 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 అంటున్నారు, మరి ఎప్పుడు ఇస్తారో తెలియదు. మనం 6 అడుగులు ఉన్నామా 8 అడుగులు ఉన్నామా అనేది కాదు, మనం చిన్నోడి మీదకి ఎలాగెళ్ళాం పెద్ద. మీ అన్నగారు ఏం చెప్పాడు? నేను ముఖ్యమంత్రితో మాట్లాడినా, సామాన్య మనిషితో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా గౌరవం ఇచ్చి పుచ్చుకునే ధోరణిలోనే మాట్లాడతాను తప్ప ఒకరికి పెద్దపీట ఒకరికి చిన్నపీట వేసే మనస్తత్వం కాదని చెప్పాడు స్వయంగా నీ అన్నగారు. అదేవిధంగా నువ్వు విశాఖ కార్పొరేటర్ మీద తిరగబడిపోయిన విధంగా అదే పాపం ఒక సద్బ్రాహ్మణుడు, ఆయన మంచి మాటలు 4 మాటలు చెప్పుకుంటూ ఉన్న వ్యక్తి, సంస్కృత ప్రావీణ్యుడు, ఆయన బ్రహ్మాండమైన నాలెడ్జున్న సరస్వతి పుత్రుడు, ఆయన అగౌరవపరిచినప్పుడు, ఆయన మీద ఒంటికాల మీద లేచిపోయినప్పుడు, ఇప్పుడు బాలకృష్ణ అంటే ఇంత మీనమేషాలు లెక్క పెడతాం, ఇంత టైం తీసుకోవాల్సిన పనే ఉంది. నువ్వు మాట్లాడిన తప్పు క్షమాపణ చెప్పు అంతే, 2 ముక్కలు. దానికంత తడతలాడిపోతున్నారండి మీ అన్నదమ్ములంతానే. ఇదేదో తెమల్చండి. నమస్కారం, రామోహన్ రావు, జై హింద్.